Village lo Vantaluకి స్వాగతం, సుస్వాగతం.
అంతే.
మనకే మంచిగా వస్తాయి. అయ్యగారు వస్తున్నారు.
అయ్యగారు బయట ఉన్నారు.
గ్రీన్ టీ వస్తున్నాను. ఇటు చేయడానికి వెళ్తున్నామండి మనం.
మిరపకాయ బజ్జీ చేయడానికి వెళ్తున్నాం.
అదే అక్కడ వీడియోలో చెప్పాలి మీరు మంచిగా అన్ని.
అమ్మగారు కింద పెట్టేద్దామా, చేపలేద్దామా?
చేపలేండి.
చేపలేద్దామా?
ఏంటంటే ఇందులో ఏంటంటే రెండు చేతులతో వేయండి, తొందరగా అవుతుంది. బిందె ఇంకా బిందె. మన ప్రోగ్రామ్ ఏంటండి?
మిరపకాయ బజ్జీలు అమ్మగారు.
మిరపకాయ బజ్జీ. బజ్జీకి కావాల్సింది ఏంటి?
శనగపిండి, మిరపకాయలు, సోడా ఉప్పు,
మిరపకాయలు,
ఇంకా
మసాలా,
మసాలా దేనికి?
వాము, ఆయిలు,
ఆయిలు,
ఇంకా
కళాయి,
నూనె,
అవును, అన్నీ ఉండాలి.
నూనె ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్లు,
ఇటు చూడండి ఒకసారి.
ఆయిల్ ప్యాకెట్లు,
పచ్చెనగపప్పు పట్టించాము, ఆర్గానిక్ పచ్చిమిర్చి,
సోడా ఉప్పు.
ఇవన్నీ కూడా మేము మిర్చి తయారు చేయబోతున్నాము. మిర్చి కావాల్సిన మొత్తం కూడా ఇంగ్రీడియంట్స్ వాళ్ళని చెప్పారు కదా, దాంట్లోకి ఇంకా మనం ఫైనల్గా ఉల్లిగడ్డలు ఉండాలి, అలాగనే చక్కగా నిమ్మకాయ ఉండాలి.
నిమ్మకాయలు ఉండాలి.
అన్నీ కలిపి మేమైతే ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నామండి. ఈ వంటని ఎలా చేస్తాము మీరు వీడియో మొత్తం కూడా చూడండి.
అందుకని అందువల్ల బాగుంది.
బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటది.
భాగ్యమంటే ఎవరు లేరు,
ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు అయ్యగారు, ఇంట్లో ఉన్నాడు.
దా అంజలి, అంజలి దా.
నేను తీస్తా వీడియో, మీరు చెయ్యండి. నేను చూస్తా, మీరు అడ్డు చేస్తున్నా.
అంజలి చెల్లి అందుకోవాలి నాకు.
నేను తీస్తా.
అంజలి, అంజలి చెల్లి, చెల్లి
ఏది?
అమ్మగారు వాము పొడి బాగా పోయాలి కదా.
అవును, గింజలు తీయాలి.
పోయాలి, వాము పొడి పోయాలి మంచిగా, అందులో నిమ్మకాయ. అయితే మనం ఏం చేద్దామంటే మన చింతపండు పడట్లేదు కాబట్టి నిమ్మకాయని అందులో పులుపుకి యాడ్ చేద్దాం. ఏది దాంట్లో
పినిస్తో గీరు నేను ఇట్లా
రా అంజలి, నువ్వు కూడా.
అంజలి ఇట్లా, అంజలి
ఓపెన్ చేస్తాను. రా అంజలి,
అయ్యగారు చిన్నయ్య గారు తీస్తాడులేరా.
చిన్నయ్య గారు తీస్తాడు, అందరం ఉండాలి రా మంచిగా.
అంజలి చిన్నయ్య గారు తీస్తాడు.
ఇట్లా ఇటు కూర్చో,
కొంచెం కట్ చేయాలమ్మా మిర్చి, అంత బాగుంటే చాలా వచ్చింది బజ్జీ.
బా నా ఎమ్మటి కూర్చుందిరా, ఏం కాదురా.
అందరం ఉండాలి మంచిగా వీడియోకి.
వర్షం వచ్చేలా ఉంది కానీ వేడి వేడి
అమ్మో
అమ్మ మనం లేటుగా మొదలు పెట్టాము, స్పీడ్గా చేసుకుంటే తొందరగా అవుతుంది మనకు
బజ్జీలు స్పీడ్గా
తొందరగా కావాలి
కూడా.
చేసుకొని వర్షం వచ్చేలా మనం తినేసేయాలి, ఎందుకంటే వేడి
అమ్మగారు.
తినాలి.
వేడి బాగుంటాయి.
అవును, వర్షం పడుతుంటే మంచిగా
అమ్మగారు వర్షం పడుతుందని మిర్చి సాంబార్ బజ్జీ తింటే బాగుంటుంది.
ఇక్కడే కూర్చొని తడుచుకుంటుంది.
అయ్యగారు బాగా చేస్తాడు బజ్జీలు.
బజ్జీలు బాగుంటాయి. మరి ఈ లోపల మనం కూడా
అయ్యగారు
ఎడ్జులు కట్ చేయండి.
ఎడ్జీలు కట్ చేస్తా.
కట్ చేస్తే బాగుంటుంది. తొందర తొందర కావాలి.
కట్ చేయకపోతే అమ్మగారు చాలా పెద్దగా ఉంటది కదా.
మీరు నూరాలి నాగమణి, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ వెరీ ఫాస్ట్.
నూరుతున్న అమ్మగారు బాగానే మెత్తగైంది
ఫాస్ట్ ఫాస్ట్
నీకు ఏమిచ్చా నీకు?
అమ్మగారు. వాము.
వాంపొడి.
వాంపొడి చాలా బాగుంటుంది ఇందులోకి.
ఇదంటేనే టేస్ట్. అంజలి వాము పొడి వేయాలి కదా
వాంపొడి లైట్ గా మసాలా కూడా వేయండి,
వర్షం
చేస్తారుగా.
బాగుంటుంది.
వచ్చిందనుకో మనం నీళ్ళు వేయకుండా పిండి కలుస్తుంది.
నీళ్ళు పోయకుండా పిండి కలుపు.
ఆడ కూర్చున్నారంటే ఆడ కూర్చున్నారంటే కనబడలేదట్టుంది ఇటు.
ఎవరు అన్నయ్య
అత్తయ్య
వచ్చి ఒత్తిపోయేదే ఇద్దరికి.
ఆడ ఎంకమ్మ గారు కూర్చుందని ఇటు.
మీరు మెత్తగా అయితేనే వాళ్ళు కలిపి దాంట్లోకి వాంపొడి వేసుకోండి చక్కగా.
అమ్మగారు సరిపోద్దా చూడండి.
ఇంకొంచెం దంచండి, వాళ్ళు ఏదా దంచండి.
అవును ఇక అదే కొంచెం
అగో కందికట్ట ఫస్ట్ ఏంది ఇక్కడ ఉందిలేండి, అండి ఇక్కడే ఉంది కందికట్ట. రెండు ఒకటి కట్ చేసేయండి.
తాటాకి ఉండయిగా మండిద్ది.
ఎంత కలిపానండి?
కట్ చేయమ్మా.
కేజీన్నర కలిపానా మిరపకాయలకి?
పిండిని తాటాకుది మండుతుంది.
2 కేజీన్నర పిండి ఇది.
కేజీన్నర పిండి కేజీ కలపండి అమ్మగారు.
కేజీ కలుపుకుందాం ఫస్ట్.
చాలా పోతే మళ్ళీ కలుపుకోవచ్చు.
కిలో సరిపోతాయిలే అమ్మ.
నాకు
స్టఫింగ్ నువ్వు పెట్టు దాంట్లో పిన్ని నువ్వు పెడతావా పిన్ని?
ఉప్పు
సరే ఇగో పెట్టేసి
కొంచెం ఉప్పు యాడ్ చేయండి.
నాకు బేసిన కాడి
అది దాని మీద పెట్టేసి పిన్ని.
ఇగో రసూలమ్మ 2 నిమ్మకాయలు కట్ చేసుకొని మంచిగా వేయండి.
నీళ్ళు పడతాయి.
అమ్మగారు చెంచాడేసేనా
ఇప్పుడే వేయాలి అమ్మగారు.
ఏంటి అంత పట్టదు, కొంచెం అంత పట్టదు, కొంచెం.
ఇందులో? చాలా
నిమ్మకాయ పిండుతారండి అందుట్లో.
నిమ్మకాయ పిండితే మన చింతపండు కాకుండా చాలు.
అమ్మగారు ఇది సరిపోద్ది కదా.
టేస్టీ కోసం అన్నమాట నిమ్మకాయ, అంతేనా అమ్మగారు?
పిండిలో పిండితే పుల్ల పుల్ల
టేస్టీ కోసం, పులుపు కోసం.
పులుపు వీటిని గీరి ఇట్లే మజ్జిగలో వేసేదాన్ని కొద్దిసేపు.
ఆహా, లోపల పెట్టే దాంట్లోనా
కారాన్ని
సరసమ్మ అంటే ఏమనిపిస్తుంది మనం మిరపకాయ బజ్జీ చేస్తుంటే?
దాంట్లోనా?
బాగుంటుంది.
తినాలనిపిస్తుందా మంచిగా?
తినవా? చేలో
వర్షం మనకు తగ్గట్టు వాన చూడు ఫస్ట్.
అమ్మగారు పిండనా?
ఎప్పుడైతే ఆ టేస్టీ టేస్టీ తిందాం.
అంజలి అంజలి నువ్వు స్టవ్ వెలిగించు, అటు పోయి అబ్బాయి గారు తీస్తాడు పో.
పిండేసానా? అమ్మగారు
అటు ఒక పని అయిపోతుంది. నేను పిండి కలుపుతా, నువ్వు పిండి కలుపు, నువ్వు ఇక్కడ కూర్చొని
ఏదేం చేసింది అయ్యగారు పెద్ద అయ్యగారికి ఇయ్యండి, లేకపోతే ఈడి వాము పొడి దంచాము అమ్మగారు.
ఏదో ఒకటి చేయాలని తలా ఒక పని చేశారు మీరు. దేనికిది?
పొడి దంచావు బజ్జీకి,
బజ్జీ బజ్జీకి మిరపకాయల బజ్జీ
మిరపకాయ బజ్జీకి ఎట్లుంటుంది అది వేస్తే?
మిరపకాయ బజ్జీకి.
బాగుంటది
మిరపకాయ
బాగుంటుంది, టేస్ట్
అమ్మగారు.
బజ్జీలు ఏడ తెచ్చారు?
బాగుంటుంది.
చెట్టు కాయలు ఇవి, మన
చెట్టుకాయలు బాగున్నాయి.
తోటలో కాయలు పిన్ని.
తోటలో పండిన కాయలు.
తోటలో కాయలా? మీ అరే రా.
మన తోటలో పండిన కాయలు ఇవి,
బాగున్నాయి.
చాలా టేస్టీగా ఉంటాయి.
నిన్ను వంటలక్కని చేయాలి ఎప్పటి నుంచి.
అదిగో
నిన్ను మటుకు వంట
ఇగో నాన్న సోడా,
రసమ్మక్క ఎక్కడది
కొంచెం సోడాని యాడ్ చేసుకోవాలి. అలాగనే ఉప్పుని యాడ్ చేసేసుకొని,
లైట్గా లైట్గా
కారం ఏమన్నా
కారం వద్దులేండి మనకి మిర్చియేగా, కారమే ఎంత
కారం
మిర్చి అవసరం.
కారమే
అవసరం లేదు కానీ నాకు చిన్న బేషన్ ఇస్తే నేను బేషన్లు
ఓ కారం
చూసుకొని మనకి చేసుకోవచ్చు.
వేసుకుంటా. అమ్మగారు ఉప్పు బాగా
ఇది మంచిగా పెట్టండి అన్ని మీరు కనపడేటట్టు అన్ని.
దొరికేశారు.
సీన్ని ఇత్తులు తీసి
పోసాను అమ్మగారు నేను నీళ్ళు.
పోయాలి పోయాలి.
బజ్జీలు చేస్తున్నారా?
ఓహో, అటు వేసుకుంది పిన్ని.
బజ్జీలు చేస్తున్నాం అమ్ముడు.
బజ్జీలు చేస్తున్నాం. వర్షం వస్తుంది, వేడి వేడిగా ఉంటాయి, బాగుంటాయి.
వర్షం వస్తుంది, వానదేవుడు ఆగుతాడు.
వానదేవుడు
బజ్జీలు
ఆగుతాడు ఆగుతాడు, ఏం
ఆగుతాడులే.
అయినాక
కాదు, మన నాలుగు తిన్నదాకా ఆగుతాడు.
కొంచెం కట్ చేయండి, చాలా బాగా వస్తున్నాయి బజ్జీలు. ఇంత బాగుంటే తినలేము. లేకపోతే కవర్ ఇవ్వండి, అట్లయినా అంటుకుంటుంది.
అల్లుకుందిలేమ్మ.
ఒక పెద్ద బేషన్ తేపోయారు అమ్మగారు బజ్జీలు వేడి వేడి చేసేయటానికి.
అగోండి ఇప్పుడు తెచ్చాక ఉంది గో, ఈ నీళ్ళు పట్టు.
బేషన్ తెచ్చారా?
ఇదిగో
మనం నీళ్ళు పట్టి నాకు నీళ్ళు అందుకున్నాము కాస్త.
నీళ్లు పట్టారు.
కావాలా అమ్మగారు?
ఇంకోసం ఎందుకు మీరు ఎప్పుడు బజ్జీలు అయితే ఏం చూస్తారు?
నీళ్లు పట్టారు.
పిండి కలపంది ఎట్లయితే బజ్జీలు.
అయిపోతాయి అయిపోతాయి.
సోడా ఉప్పు వేసావు దానిలో.
అలవాటు అన్నది
తినే టయానికి వస్తారులే.
ఆదిని కూడా రమ్మన్నా, ఇద్దరు కలిసి రెండు ఆది అని కూడా చెప్పా.
కాదు, అటెండ్ అయ్యేది మన ముగ్గురుమే.
అంతే, ఏదన్నా ముగ్గురు పిండి
పిన్ని నలుగురు, మనతో రసూలు పిన్ని యాడ్ అయింది,
పిన్ని మటుకు ముందు ఉండాలా? రసూల్ పిన్ని
ఆమెను యాడ్
ఇక మన
వచ్చిద్దిగా.
చేసాం ఇప్పుడు.
ఐదుగురు.
రసూల్ పిన్ని, నీ పేరు వంటలక్క.
వంటలక్క.
హలో ముగ్గు.
ఇట్లా కలుపుకోవాలి బజ్జీకి మనం.
ఫోన్ వచ్చింది చూడమ్మా ఒకసారి.
ఈ క్వాంటిటీలో ఉండాలి బజ్జీకి కలపాల్సిన పిండి.
ఫోన్ వచ్చింది,
అలానే కొంచెం ఉప్పుని చెక్ చేసుకుందాం.
రసూల్ పిన్న
కొంచెం కట్ చేయండి అమ్మా. అవునమ్మా.
కట్ చేస్తున్నా, కట్ చేస్తున్నా.
ఎవర్రా?
పగిలిపోయింది.
ఎవరో మరి
చెల్లి.
మీ
2 సార్లు వేయించాలి అంజలి. ఫస్ట్ కొంచెం వేయంగానే తీయండి, రెండోసారి వేస్తే మంచి మరమరలాడుతూ మంచిగా వస్తాయి. అందరు మన్నే చూస్తున్నారు, ఏం చేస్తున్నారు వీళ్ళు.
చూడండి అమ్మగారు, ఆయన తెలిసిపోయింది అమ్మగారు చాలా మందికి.
మా అమ్మ దొంగలో పాట పెట్టారుగా, కృష్ణ పాట.
అదే కావాలండి, ఆ పాటకే కావాలండి డ్యాన్స్.
పొయ్యి కూడా ఎత్తుగా వంగకుండా భలేగా ఉంది.
ఎవరిదో ఫోను నానా అంట.
కాంచనా ఉల్లిగడ్డలు సన్న కట్ చేసేసేయండి, మంచిగా తింటానికి మనకి ఉల్లిగడ్డలు నిమ్మకాయలు.
ఎవరిదో ఫోను నానా అంట.
ఓకే అమ్మగారు, నువ్వు తొందరగా తొందరగా పెట్టాలా?
మీరు అవి ఫాస్ట్గా అయితేనే మా ఫాస్ట్గా అవుతాయి.
ఎవరిది రాదు ఫోను?
ఇగో అమ్మగారు.
నాంగని పెద్దమ్మ.
అమ్మా
వర్షంలో కూడా ఆ చుక్కలు కలుతాయి.
ఆగిపోయిద్దిలే అమ్మగారు, ఏం కాదులే, మనం వంట అయిందాక ఆగి.
నాయనా స్వామి
కడుపు నిండా
లేట్ అయింది తండ్రి నాయన.
అవుతుంది అమ్మగారు, అవుతుంది.
అయిందా అంజలి?
ఎట్ట అంజలి?
ఇక రావాలి, పొయ్యి దగ్గర రావాలి నువ్వు.
ప్రాంజలి
చూడండి వేడైతే నూనె.
చినుకులు పడుతుంది.
ఆహా ఓహో, పాట ఒకటి పాడండి మంచిగా. నాగమణి పాట ఒకటి అందుకో మంచిగా.
అమ్మగారు ఏం పాటలు వస్తాయి అమ్మగారు మనకి?
ఏం పాట?
రాంభజన తప్ప.
రామ్ భజన కాదు, బజ్జీల పాట ఏదైనా పాడండి మంచిగా.
ఆహా
ఏమి రుచి అనరామై.
మీరు రామయ్య మరసి
అనరామై మరచి రోజు తిన్నాగానే మోజే తీరదురా.
ఆంటీ సరసమ్మని పాడండి.
ఆయకూరల్లో
రాజా ఎవరండి పాల బజ్జీ నేనండి.
ఇంకా చెప్పాలండి నేనని.
ఆంటీ మొన్ననేమో పత్తి చేలో పాయసం చేసాం, ఇవాళేమో ప్రతిష్ట అయిన స్థలంలో మిరపకాయ బజ్జీ చేస్తున్నాం.
వర్షం వస్తుంది, వేడివేడిగా చాలా బాగున్నాయి, బాగున్నాయి.
వర్షంలో వేడి వేడి బజ్జీ.
వాన చినుకుల్లో చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారు అమ్మగారు?
వానకు సంబంధించిన పాట ఏదైనా పాడండి ఆంటీ. సరసమ్మ ఆంటీ.
వాన
అయ్యగారు అందుకున్నాడు అక్కడి నుంచి.
అయ్యగారు సాంగ్ వేసాడు. అమ్మగారు అందుకో స్టెప్,
అందుకుంటా అందుకుంటా, ఈ నూనె అయితే కానీ అందుకుంటా అక్కడ.
స్టెప్ అందుకో.
అరే నీకేదైనా పాట వస్తే పాడరా. అదే
ఆయనకా ఆయనకు బాగా వచ్చింది.
మా బాబు నూనెలో నీళ్లు పడతాయేమని చెప్పి ఇంటికి వెళ్ళి గబాగబా గొడుగులు తీసుకుని
రాదు వాన అలా అయినా
మరి తీయరు, అది వంకలు పోయిందంటే చిలకలు వస్తాయి.
వచ్చాడు. వరుణదేవుడు కరుణించి మాకు చక్కగా ఆనాగి బజ్జీలు చేసుకొని తినాలని మేమైతే అందరం కోరుకుంటున్నాము. మీరందరూ కూడా అలానే కోరుకోండి.
ఏం కాదులే అమ్మగారు, తొందరగా కాలుతాయి మిరపకాయ బజ్జీలు.
మాకు పోలీస్ వ్యాన్ కూడా ఎందుకో వచ్చింది. పోలీస్ వ్యాన్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు.
వాసన కదా.
మణి నూనె కాగిందా చూడు, టెస్ట్ చేయి.
అమ్మగారు కొంచెం కొంచెం వేడి రావాలి అమ్మగారు.
కొద్ది గాలాలండి.
నాన్న నేను పట్టుకుంటా ఇటు, ఇంకా అది నువ్వు వీడియో తినా.
కొద్దిగా గాలబట్టే
ఇది అసలు జరుపుకుంటుంది. ఇదే కష్టపడతారు. మేము ఏదన్నా కానీ మా వాళ్ళు పిల్లగాళ్ళు వస్తారు మాకు.
అంజలి చెప్పు, మీకు రాదక్క? వత్తులే కానీ కొంచెం మరి అయ్యి అసలే వీడియోలో
వర్షం తగ్గాలని చూడండి.
అంజలి తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళి ఒక వాయి మీరు వేయండి, మేము కూడా వస్తాము, మేము వస్తాం.
పెట్టేయిగా. అమ్మగారు ఒక వాయి వేసి ఫస్ట్ మీరు వేయండి, తర్వాత మేము వేస్తాం.
వేస్తా వేస్తా అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వస్తూనే ఉన్నాడు బండి,
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మా బండి.
ఫుల్గా ఇవ్వకు.
వేయట్లేదు కాగల, నూనె కాగల, నూనె కాగల.
అంతేనా అమ్మగారు? ఆగండి మరి అట్టయితే.
కొంచెం గుంచే
కట్మిర్చి వేసుకుందామా?
కట్మిర్చి
కట్మిర్చి కూడా సరే.
చాలా టేస్టీగా ఉంటాయి.
మరి మనకి వర్షం రాకుండా ఉంటే పక్కన గుమ్మడికాయలు కూడా ఉన్నాయి.
వర్షం రాకుండా ఉంటే వేసుకుందాం.
గుమ్మడికాయలు అవి కూడా పిండిలో పెట్టి
వడియాలు వడియాలు చేయండి అండి, వడియాలు చేస్తే బాగుంటాయి కదా.
ఇంకా ఇది అనుకుంటుంది, ఇది వెళ్తుంది, ఇంకా వెళ్తుంటది.
గుమ్మడికాయ వడియాలు ఇప్పుడు ఎట్టయితే పప్పు నానబెట్టాలి,
నాంతూనే ఉంటాయి.
పప్పు నానబెట్టాలి.
కొంచెం
ఆ పిన్ని అస్సలు
అయ్యగారు సాంగ్ రెండు స్టెప్పులు
ఇప్పుడైతే నేను కరెక్ట్గా ఉన్నాం.
అమ్మగారిని అయ్యగారు
నేనేం పిండి పట్టుకొని అయ్యా
మళ్ళీ మనం ఇది వచ్చిన తర్వాత కానీ పోయిందిలే, ఏం కాదు.
రెండు స్టెప్పులు చాలు, ఎక్కువ అవసరం రెండు స్టెప్పులే.
రెడీగా ఉండండి మీరు.
శిరీష
శిరీష,
దాదా చూద్దురా. బద్ధకంలో బద్ధకం.
గొడ్ల కోసం.
అంజలి ఏంది అందులో ముంచుతా?
ఆ నామణి అంటే మంచి తీరా. అటు శిరీష అంటే వచ్చింది. శిరీష రావాలి నువ్వు ఇటు.
ఇవేం
చిన్న చిన్నగా అదే అదే జాగ్రత్త అనేది.
నేను బరగొడ్డ కోసం వచ్చి
నువ్వు బజార్ కోసం
ఇది ఆర్గానిక్ బంజీ 10కి ఒక్కటి మాత్రమే.
10కి ఒకటి మాత్రం.
10 రూపాయలకు ఒకటి.
ఏ షాప్ మీది?
వేడి వేడి బజ్జీలు.
మంచిగా.
జాగ్రత్త, నువ్వు నూనె లోపల దాకా పోనిస్తున్నావు చెయ్యి.
వారికి 10కి 2 ఇస్తారు.
పోనీ.
జాగ్రత్త అమ్మగారు, చెయ్యి అంటుకుంటది నూనె.
ఏం బజ్జీలు అనుకుంటున్నారు? పురుగు మందు కొట్టకుండా వారి.
నాన్న వాన ఆగితే గొడుగు ఆపుతా.
వాన ఎక్కడ ఆగింది? ఆగలే వాన.
బుడ్డి బుడ్డి వాడుతున్నావు. నేను పట్టుకోను అమ్మగారు గొడుగు.
వద్దులే, ఈ బేసం పట్టుకున్నావు కదా, రెండు పట్టుకోవచ్చు కాదు. ఎంత కష్టపడుతున్నావో మనమైతే.
ఏం కాదులే అమ్మగారు,
ఏం కాదు,
టేస్ట్ బాగుంటుంది.
తీయండి ఇక తీయాలి. ఒక్కసారి కొంచెమే అట్లా వేగి.
తీసాను అమ్మగారు. ఆ గిన్నెలు అవన్నీ ఉంటాయిగా, దాని కింద బేషన్ ఉంటది. అబ్బా అది ఇంత ఉంటది, అది పట్టుకొని రా.
అట్లా అంటున్నా.
వంట బల్లా కింద డబ్బాలన్నీ పెడతగా గ్యాస్ అది తెలుసుగా నీకు మా ఇంట్లో.
వినపడట్లేదా? అగో మనకి గద్దె కూడా ఉంది మంచిగా, చక్కగా కూర్చోవచ్చు మంచిగా.
ఆ పిన్ని ఎప్పుడో తానం చేసింది. ఆ పిన్ని నువ్వు నా కాడికి వచ్చినప్పుడే చేసింది. ఏం వంటలు చేస్తున్నారు ఇలా అంటాను.
బాగుంటది అమ్మగారు.
డబల్
అంజలి వాళ్ళు మన చేశారు, బాగుంది టేస్ట్గా.
అంజలి గుర్తుపెట్టుకో, వీడియోలకైతే అందరు నాకు కొంచెం రావాలి.
అమ్మగారు
మీరందరూ ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది వీడియో, లేకపోతే ఉండదు.
ఇంక కోడి పలావ్ చేస్తా, కొంచెం చారువ పెడతా. అసలు అందరం కలిసి ఒక్కాడ ఎగుకొని మంచిగా ఇస్తర్లు వేసుకొని అందరం భోజనం చేద్దాము. బాగుంటది నాటుకోడి పలావ్ చక్కగా.
ఇవేగినది పెట్టుబడి దేవుడు భగవంతుడే ఇస్తాడు రా, ఏదో ఒకటి మాడతాయి.
పెట్టుబడి గౌతమ్ పెడతాడు. ఒక్క నిమిషం అండి అమ్మగారు వేస్తాం. ఎందుకంటే అది చూద్దాం, ఎందుకంటే ఆ సాంగ్ బాగుందో లేదో ఒకసారి, ఎందుకంటే ఓల్డ్ సాంగ్ అందుకని.
అదే యూట్యూబ్ నుంచి మళ్ళీ నేను మంచిది పెడతా, ఓల్డ్ సాంగే కావాలంటే పిలువురా మన పిల్లగాళ్ళని, నిఖిల్ని పిలువురా.
నా చెల్లి పట్టారా నాయుడు, నాయుడు నా చెల్లిదే.
సెల్లో వీడియో తీసుకోండి, ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా స్టేటస్లు పెట్టుకోండి చక్కగా.
ఇది రమణగడ వస్తుంది.
ఆంటీ మీరు వాడితో పడతారు, అవన్నీ అటు ఉంచండి, చేతులు పెట్టుకున్నాం.
సర్లేరా,
అమ్మ అన్నయ్యని వరద బాధితులు అమ్మగారు మీరు అన్నది గ్రూప్ అదంటే పెట్టు.
నీ కూడా వచ్చిందా గౌతమ్?
పెట్ల అందరికి తెలిసే వచ్చా?
తెలిసి వచ్చా అమ్మగారు.
హెల్ప్ చేద్దు కానీ ఇక్కడ
అమ్మగారు
చేద్దుగాని రమణ ఏ చేతులు పెడుతుంది కానీ మిరపకాయ ఉడకాలంటే ఓపెన్ ఉండాలి.
ఆ ఓపెన్ ఉంటేనే ఉడికి టేస్ట్ వచ్చింది. సరసమ్మక్క ఇన్ని సంవత్సరాల బజ్జీలు చేస్తుంది, ఇంకా టేస్ట్ గురించి తెలవలేదా?
నీకు తెలిసినంత మా ఎవరికి
లే
ఇప్పుడు
తెలుస్తుంది?
ఏ మా అక్కయ్య ముందు వచ్చింది, మేము వెనకొచ్చాంలే.
రమణ అందుకుంది, రాను రానమ్మగారంది. అరే ఇప్పుడే రా, ఆగండి రా కొంచెం, పొయ్యి పెట్టేటప్పుడు ఎవరు రాలా కానీ తినేది ఎప్పుడు అని అడుగుతున్నారు.
రౌండ్ కూర్చుని అయిపోయి తిప్పకు,
అమ్మగారు నేనేమంటాడు, అమ్మగారు వాళ్ళు తలుపులు వేసుకుని బయట నుంచి అమ్మగారు అమ్మగారు అంటే ఏమన్నా తీసుకొచ్చి
కూర్చోండి కూర్చోండి.
మీరు అట్టే చేస్తున్నారా ఏందా అంటే.
పిండి దరికనమ్మా, దరికంటే దగ్గరకు వచ్చింది, నిండుకుంటది.
ఇగో రమణ, ఇగో రమణ ఇట్లా ఇగో ఇక్కడ తీసుకొని ఇగో దీనికి ఇట్లా ఆన్ చేసి ఇట్లా ఓపెన్ రావాలి. దగ్గరకు వస్తుంది, ఇంకొంచెం దగ్గరకు రాను. దగ్గర మంట పెట్టి అంజలి, మంట చూడు అంజలి. ఇంతమందిని కష్టపడుతున్నాం బజ్జీల కోసం. ఏ బజ్జీ ఎవరికి వస్తుందో ఈ వీడియో చూడాలంటే
మీరు తినేటప్పుడు తీస్తాను అందరిని.
మా వాళ్ళంతా ఎట్లుందని చెబుతారు.
ఇప్పుడు అమ్మగారు వేసినట్టు వేయాలి సగం సగం, అట్లయితే టేస్టీ ఉంటాయి.
ఇట్లా వేయాలండి బజ్జీ అట్లనే. అంటే కొంతమంది ఏంటంటే బజ్జీ పిండి అంతా కావాలి తినాలని ఉండాలని తింటారు, కానీ అసలు బజ్జీ వేసి ఇట్లనే వేయాలి.
మిరపకాయ మంచిది, మిరపకాయ వదిలిపెట్టరు ఇక, అది కూడా నాకు
ఆంటీ అది పైకి పట్టుకోండి అంటే నేను వంగలేకపోతున్నా. మీరందరూ అనుకొని ఒక కూర ప్రిపేర్ చేసుకోండి మీ వరకు, నేను చెప్తున్నా. మంచిగా మీరు
అమ్మగారు మా కూర
జాగ్రత్త, నూనె దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఓ సరసమ్మ అంటే పిండంతా
గిన్నెలు కూడా వస్తాయా? గిన్నెలు
ఒకటి చాలే ఆంటీగా, మీరు ఒక్కటి చాలే పాపం చుక్కలు పడుతుంది.
బోర్సట ఉంది.
మీ అందరి చేతిలో పిండి అంతా వీటికి ఉంటుంది మళ్ళీ బజ్జీలకి.
విజయలక్ష్మి నువ్వు కూడా వెయ్యి.
నేను కూడా ఒకటి వేస్తాను.
చెయ్యి నాగమణి, నన్ను అడగొద్దు అసలు, వేసిన వేయకండి.
వేసినా చేతిలో పట్టుకోవాలా.
ఓపడేను వదిలిపెట్టావు.
ఏం కాదులేండి పడేయండి.
పక్కకు పట్టుకొని గబగబా వేసేసాయి.
పక్క వేయండి.
మనకు పని కావటం కావాలి ఇక్కడ మంచిగా. వర్షం వచ్చేటప్పుడు బయట పడాలి మనం, అంతేనా?
వర్షం రావాలి అమ్మగారు, ఆగినట్టే వర్షం ఇక.
ఇవేగా బజ్జీ ఇంకున్నాయి మిరపకాయలు ఒకటి.
ఇంకా చాలే అమ్మగారు.
ఏడున్నాయిగా గిన్నె అయ్యి
పట్టుకో.
మనం
ఒకవేళ పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టండి, రేపు పకోడీ వేయండి. లేదా
ఓకే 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 ఇక్కడ వేసుకొని ఇట్లా చక్కగా తినాలి.
ఏ
ఉల్లిగడ్డ ముక్కల్లోకి అయ్యి
ఏంటో ఆంటీ ఉల్లిగడ్డ ముక్కలట్రా.
మూడు ఇంకో సుక్క అయితే మంచిగా
తినటానికి
కడిగారా మంచిగా అవి ఉల్లిగడ్డలు కడిగారా?
కొయ్యాలిగా సన్నగా సన్నగా కొయ్యాలి కాయలు.
సరిపోతాయి అనుకుంటా.
ఇది చాలే, ఇది చాలే, మళ్ళీ రెండో
సరిపోతాయి.
ఇంకొక వాయి.
వాయికేద్దాం.
ఇంకా పడతాయి కదా,
ఇక
మంట
ఎక్కువ వాసన వచ్చిద్దిగా పిన్ని.
వాము మంచిదా ఆంటీ, ఫస్ట్ వాసనను మనకి అరుగుతుంది. ఎవరు పెద్దవాళ్ళు ఉన్నదా?
ఆహా, ఉన్నది అన్నిట్లో కలపచ్చు కాంటే అత్తయ్య.
అట్లా కలపకండి, వీడియోలకి వెళ్ళాలి మళ్ళీ, లేకపోతే అవసరం లేదు.
కొబ్బరికాయ
ఎంతలో
ఏంటి మంచిగా వస్తుందా నా వెనక?
అమ్మగారు తీసుకెళ్దాం కాదండి ఒక నిమిషం.
సర్లే అందరికి తల ఒకటి పట్టుకుని పోదాం.
తలా ఒకటి పట్టుకొని బావచ్చులే అమ్మగారు.
ఆంటీ ఉల్లిగడ్డల మీద అది మూత
కెమెరా ఒక్కటి బాక్స్లో అవుదాం,
ఓ
పెట్టడం
బ్యాగులో
అమ్మగారు జల్లెడు
మంట తీసేసానండి.
ఈ లోపల ఉన్న మిర్చి కూడా
నాగమణి కాస్త నీళ్ళు అందుకో, మనం బంద్ చేద్దాం.
సరే అమ్మగారు.
దుమ్ము పడింది అమ్మగారు.
బజ్జీలు చేస్తుంటే చూశానండి, మస్తు చేశారండి, బాగున్నాయి.
వర్షంలో కాడ మిరపకాయ బజ్జీ చేసామండి, చాలా బాగున్నాయి.
వర్షం వచ్చి మధ్యలో ఆగింది, చాలా సంతోషంగా అయితే బజ్జీ అంతా కూడా పూర్తి చేసేసాం.
ఆపకుండా చేసేసారు.
లత చెప్పు
వేడి వేడి బజ్జీ అండి, చాలా మంచిగా చేసాము.
వర్షం వస్తున్నా ఆపకుండా చేసేసారు.
అంజలి, చెప్పు చెప్పు, బాగా కష్టపడ్డావు చెప్పు,
వర్షంలోనే చేసినామండి.
బాగా కష్టపడ్డా.
బాగా కష్టపడ్డాం.
చెప్పరే
బాగా కష్టపడ్డాం.
మిరపకాయ బజ్జీ అమ్మగారు బాగుంది.
ఉతిల్లే.
ఉన్నాయండి.
చేసి ఉల్లిగడ్డ
చక్కగా మనం బజ్జీ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, అలాగనే మనకి నిమ్మకాయలు చక్కగా పెట్టుకొని ఇందులో ఇట్లా తీసేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇలానే మేము ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటామో చక్కగా అందరం కలిసి చేసాము.
చిన్న హెనం చెట్టు
ఓ నిప్పు తమ్మినేలు కూడా వస్తుంది, తినండి. ఆహా
సూపర్. ఏమి రుచి, ఏమి రుచిగా ఉంది.
ఆహా నాగమణి తిను, అయిపోయింది ఇంక తిను.
ఆహా, చాలా బాగుంది,
ఎట్లుంది లత?
చాలా టేస్టీగా ఉంది,
బాగుంది,
సరసమ్మ అంటే నవలాలి నవలాలి.
బాగుంది.
వర్షంలో చేసినా చాలా టేస్టీగా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి కదా లత, అదుర్స్.
సూపర్.
ఇక మనం ఉల్లిపాయలు వేసుకొని చక్కగా నిమ్మకాయలు వేసుకొని ఎక్కడ కూర్చొని తిందాం అనేది పండి.
ఒక ప్లేట్ చూసుకొని.